Welcome to VN Reddy properties. ఈరోజు మీకోసం HMDA వెంచర్లో కార్నర్ బిట్టు Sale తీసుకోవడం జరిగిందండి. కార్నర్లో ఉన్న G+1 property వచ్చేసి హౌస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చూసుకోవచ్చు. మంచి లగ్జరీస్ లుక్తో ఈ ప్రాపర్టీ Sale కు ఉండడం జరుగుతుంది. ఇంటికి టూ సైడ్స్ కూడా మనకు 30 ఫీట్ రోడ్స్ ఉంటున్నాయండి. 30 ఫీట్ రోడ్స్, అలాగే underground drainage system with street లైట్స్తో ఈ ప్రాపర్టీ Sale కు ఉంటుంది. కార్నర్స్ యొక్క ఫేసింగ్ చూసుకుంటే సౌత్ వెస్ట్ కార్నర్లో ఉంటుందండి. సౌత్ సైడ్ కార్నర్ ఉంటుంది. హౌస్ యొక్క మెయిన్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో వెస్ట్ సైడ్ రోడ్డు అలాగే సౌత్ సైడ్ రోడ్డు చూసుకోవచ్చండి. మంచి లగ్జరీస్ లుక్తో పీపుల్ లివింగ్ ఏరియా, మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఈ ప్రాపర్టీ Sale కు ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని వీడియోలోనే చెప్పడం జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హౌస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్స్ అలాగే కలర్ కాంబినేషన్స్ చూసుకోవచ్చండి. ఈ విధంగా ఉంటుంది. మనకు మంచి లగ్జరీస్ లుక్తో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఎంట్రీలోనే గేట్ చూసుకోవచ్చు. మనకు ఎస్ఎస్ రైలింగ్తో గేట్ రావడం జరుగుతుందండి. కంప్లీట్గా ఎస్ఎస్ గేట్ ఇవ్వడం జరుగుతుంది. చాలా క్వాలిటీగా ఉంటుంది. అలాగే ఇంటి పక్కన చూసుకుంటే ఓపెన్ ఫ్లాట్ కూడా మనకు Sale కు ఉంటుందండి. 167 square yard west facing flat. టోటల్గా 35,000 for square yard including bore అలాగే G+1 పర్మిషన్తో చెప్తున్నారండి. No bargaining, 35,000 for square yard open land ఉంటుంది. ఇక హౌస్ విషయానికి వస్తే ఎంట్రీలోనే మంచి విశాలమైన ర్యాంపు అలాగే గేటు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఒకసారి గేట్ యొక్క డిజైన్ చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంటుంది. అలాగే ఎంట్రీకి అవ్వంగానే మనకు పార్కింగ్ చూసుకోవచ్చు. ఈజీగా 2 కార్స్ పార్క్ అయ్యేంత స్పేసెస్గా ఉన్న పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. 2 కార్స్ అలాగే బైక్స్ కూడా పెట్టుకునేంత స్పేసెస్గా మనకు పార్కింగ్ ఉంటుంది. హౌస్ వచ్చేసి కంప్లీట్గా సెట్ బ్యాక్స్ ఉంటున్నాయండి. 4 సైడ్స్ కూడా మంచి సెట్ బ్యాక్స్ ఉంటున్నాయి ప్రాపర్టీకి చూసుకుంటే. ఈవెన్ గేట్ పిల్లర్స్ కూడా మంచి గ్రానైట్తో డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. హౌస్ యొక్క సెట్ బ్యాక్స్ చూసుకోవచ్చండి. స్టెప్స్ కింద ఏరియా ఈ విధంగా ఉంటుంది. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే పార్కింగ్ అలాగే 2 రూమ్స్ వస్తున్నాయి. ఫాల్ సీలింగ్ చూసుకుంటే పీవీసీ షీట్స్తో ఉన్న ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే పార్కింగ్లో కంప్లీట్గా టైల్స్ ఇవ్వడం జరుగుతుంది. పార్కింగ్లోనే ఈ విధంగా మనకు గార్డెనింగ్ కోసం అలాగే సిట్టింగ్ కోసం ఇవి ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి సెట్ బ్యాక్స్ చూసుకోవచ్చు. అలాగే మనకు గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే 2 రూమ్స్ ఉంటున్నాయండి. ఒకటి వచ్చేసి ఆఫీస్ రూము అలాగే గెస్ట్ రూమ్గా వాడుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి మన సర్వెంట్ రూమ్స్గా కూడా వాడుకోవచ్చు అండి. 2 రూమ్స్ మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ముందుగా మనం చూస్తున్నది వచ్చేసి office room cum guest room అండి. ఇది వచ్చేసి విత్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉంటుంది. అలాగే ఈ హౌస్లో కంప్లీట్గా వుడ్ వర్క్ చేయడం జరుగుతుందండి. ప్రతి రూము, బెడ్రూము, కిచెన్ కంప్లీట్గా వుడ్ వర్క్ చేయడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తున్నారండి. అది కూడా మనకు 10x10 సిరీస్లో ఉన్న యూపీవీసీ స్లైడింగ్ విండోస్ మంచి క్వాలిటీతో ఉంటున్నాయి. విత్ మస్కిటో మెస్ అలాగే సేఫ్టీ గ్రిల్తో విండోస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా బాత్రూమ్ అండి. బాత్రూమ్ స్పేస్ చూసుకోవచ్చు. విత్ వెట్రిఫైడ్ 2x4 సైజ్లో ఉన్న టైల్స్ ఇస్తున్నారు. ఇదంతా ఆఫీస్ రూము, అలాగే గెస్ట్ రూమ్గా కూడా వాడుకోవచ్చు అండి. ఈ రూమ్ చూసుకుంటే గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా మనం చూస్తుంది కంప్లీట్గా. దీని పక్కనే చూసుకుంటే సర్వెంట్ రూమ్ కూడా రావడం జరుగుతుంది. సర్వెంట్ రూము విత్ కిచెన్తో అలాగే అటాచ్డ్ బాత్రూమ్తో ఉంటుంది. ఎంట్రీ అవ్వగానే ఈ విధంగా కిచెన్ స్పేస్ ఉంటుంది. ఇదంతా కిచెన్ స్పేస్. స్టోరేజ్ కోసం మనకు సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇటు సైడ్ చూసుకుంటే ఇదంతా బెడ్రూమ్ స్పేస్ అండి. బెడ్రూమ్ స్పేస్ విత్లో రూఫ్ కూడా ఇస్తున్నారు. మనకి ఇందులోనే అటాచ్డ్ బాత్రూమ్, అలాగే వాష్ బేసిన్ పాయింట్, అలాగే వాషింగ్ మిషన్ పాయింట్స్ కూడా ఇందులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్. మంచి ప్లానింగ్తో కట్టబడిన ప్రాపర్టీ అండి. G+1 construction కార్నర్లో ఉంటుంది. టోటల్గా 168 స్క్వేర్ యార్డ్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. 168 గజాలలో ఉన్న కార్నర్ బిట్ అని చెప్పొచ్చు. దీని యొక్క డైమెన్షన్ చూసుకుంటే 33.3 into 50 డైమెన్షన్లో ఉంటుంది. రోడ్డు ఫేస్ 33.3 ఫీట్లు ఉంటుంది. లోతు వచ్చేసరికి 50 ఫీట్లు ఉంటుందండి. మనకు ఫస్ట్ ఫ్లోర్ స్టెప్స్ ఎంట్రీ దగ్గర ఈ విధంగా ఐరన్ గేట్ ఇవ్వడం జరుగుతుందండి. మంచి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వైజ్గా ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే స్టెప్స్ దగ్గర చూసుకుంటే ఫ్లోరింగ్ వచ్చేసి మంచి గ్రానైట్, అలాగే వెంటిలేషన్ కోసం విండోస్ వాడడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్లో చూసుకుంటే మంచి సిట్అవుట్ ఏరియా, అలాగే ఫ్లోరింగ్ చూసుకుంటే వుడెన్ కలర్ టైల్స్తో ఉన్న మంచి sitout area, flooring, UPVC sliding windows, అలాగే పాల్ సీలింగ్ చూసుకుంటే పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇక్కడ కూడా మనకు మంచి సేఫ్టీ వైజ్గా ఆలోచించి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈవెన్ మనకు బాల్కనీ ఎంట్రీలో చూసుకుంటే కూడా యూపీవీసీ డోర్ ఇవ్వడం జరుగుతుందండి. ఇదంతా సిట్అవుట్ స్పేస్. ఒకసారి టైల్స్ యొక్క డిజైన్స్ చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి మనకు కంప్లీట్గా కాలనీ వ్యూ అంతా కనిపిస్తుందండి. అలాగే స్టెప్స్ దగ్గర మనకు రెయిన్ వాటర్ పడకుండా హెడ్ రూము, అక్కడ కూడా మనకు స్టీల్ గేట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా బాల్కనీ స్పేస్ అండి. సెట్ బ్యాక్స్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ కూడా మనకు కంప్లీట్గా టైల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి సెట్ బ్యాక్స్లో ఏరియా చూసుకోవచ్చు. ఇది కూడా మనకు యూపీవీసీ విండోస్లో డోర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఉంటుంది. ఇక మెయిన్ డోర్ విషయానికి వస్తే కంప్లీట్గా టేక్ వుడ్తో డోరు, డోర్ ఫ్రేము ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీకి సరౌండింగ్స్లో ఉన్న హైలైట్స్ చూసుకుంటే ఈ ప్రాపర్టీ నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు శ్రీనిధి కాలేజ్ ఉంటుంది. అలాగే 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో Warangal highway ORR exit number 9 కూడా ఉంటుంది. ఈ హౌస్ నుంచి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లోనే చర్లపల్లి రైల్వే టెర్మినల్ ఉంటుందండి. చర్లపల్లి రైల్వే టెర్మినల్ వల్ల ఏరియా అనేది మంచి డెవలప్మెంట్లో ఉంటుంది. అలాగే ఈసీఐఎల్ నుంచి చూసుకుంటే జస్ట్ 9 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ హౌస్ ఉన్న లొకేషన్ చూసుకుంటే హైదరాబాద్ అండర్ నాగారం మున్సిపాలిటీ రాంపల్లిలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. సర్వీస్ రోడ్డు 100 ఫీట్ సర్వీస్ రోడ్డుకి జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మంచి రెసిడెన్షియల్ కాలనీ.
కంప్లీట్ ఫ్యామిలీస్ ఉంటున్న ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. టోటల్గా 168 స్క్వేర్ యార్డ్ ప్రాపర్టీ. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే 1 crore 40 lakhs చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. స్లాబ్ ఏరియా చూసుకుంటే మనకు 2900 SFT దాకా వస్తుందండి. 2900 SFT దాకా స్లాబ్ ఏరియా రావడం జరుగుతుంది. కార్నర్లో ఉన్న ప్రాపర్టీ మంచి వుడ్ వర్క్తో అలాగే మంచి ఫినిషింగ్తో ఈ ప్రాపర్టీ సేల్కుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్కు స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తున్నాం, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ప్రాపర్టీ విజిట్ అవ్వండి. బెస్ట్ బడ్జెట్లో ఈ ప్రాపర్టీ మీకు ఇప్పించడం జరుగుతుంది. ఇదంతా కిచెన్ స్పేస్ అండి. ఈవెన్ కిచెన్లో మనకు వుడ్ వర్క్ చూసుకోవచ్చు. అలాగే ఫ్లోరింగ్ టైల్స్ కూడా మంచి లుక్ ఇస్తున్నాయి. ప్రాపర్టీ చూసుకుంటే మంచి లైటింగ్, వెంటిలేషన్ కూడా ఉంటుంది ప్రాపర్టీలో వచ్చేసి. ఇదంతా ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు. కంప్లీట్గా కిచెన్ ప్లాట్ఫామ్ మంచి గ్రానైట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా డైనింగ్ స్పేస్ అండి. ఈవెన్ మనకు డైనింగ్లో నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. టీవీ యూనిట్ స్పేస్ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి అవుట్ సైడ్ వెళ్ళడానికి డోర్ అండి. మనకు డైనింగ్ ఏరియా నుంచి ఉంటుంది ఈ డోర్ వచ్చేసి. కిచెన్ బ్యాక్ సైడ్ అలాగే సెట్ బ్యాక్స్ కూడా వెళ్ళొచ్చు ఇక్కడ ప్రాపర్టీ చూసుకుంటే. ఇదంతా హాల్ స్పేసు, టీవీ యూనిట్. అలాగే మనకు రెండు బెడ్రూమ్స్ ఎంట్రీ దగ్గర కూడా డిజైన్ ఈ విధంగా వుడ్లో డిజైన్ ఇస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే కామన్ బాత్రూమ్ ఉంటుందండి. హౌస్కి వచ్చేసి ఇది మన కామన్ బాత్రూమ్. అలాగే ఇటు సైడ్ చూసుకుంటే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూము అలాగే మాస్టర్ బెడ్రూము రెండు బెడ్రూమ్స్లో కూడా మనకు కబోర్డ్ వర్క్ అలాగే పాల్ సీలింగ్స్ ఉంటున్నాయి. ఇంటి లోపల కంప్లీట్గా జిప్సమ్ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్స్ ఇస్తున్నారండి మనకు ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే. అలాగే ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ పర్పస్లో విండో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇటుగా చూసుకుంటే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉంటుంది. కార్నర్ హౌస్ కాబట్టి మనకు ఎప్పుడు కూడా వెంటిలేషన్ అనేది ఈ విధంగానే ఉంటుంది. మంచి వెంటిలేషన్ రావడం జరుగుతుంది. అలాగే మంచి గ్రీనరీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చండి కార్నర్ హౌస్ కాబట్టి ఇది. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్. ఇప్పుడు మీరు చూస్తున్నది అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది వచ్చేసి. అలాగే ఇక్కడ మనకు డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మంచి డెవలప్మెంట్స్ మధ్యలో ఉన్న ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్ చూసుకుంటే. ఈవెన్ ఫస్ట్ ఫ్లోర్ అలాగే గ్రౌండ్ ఫ్లోర్ ఎంట్రీ దగ్గర టాప్ ఏరియా కూడా మనకు స్టీల్ రైలింగ్, స్టీల్ గేట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే కూడా సిట్అవుట్ ఏరియా ఉంటుందండి. కంప్లీట్గా పైన కూడా మనకు సిట్అవుట్ ఏరియా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ నుంచి కూడా మీరు కాలనీ వ్యూ చూసుకోవచ్చండి. చాలా పెద్ద కాలనీలో మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఈ ప్రాపర్టీ సేల్కి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద మా నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నా, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో రిక్వైర్మెంట్ ఉంటే మన వీడియో వాళ్ళకు షేర్ చేయండి.